మెయిన్ ఈడ నమ్మింది ఎందుకురా నమ్మినారంటే, ప్రజెంట్ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాడు మెయిన్ కంప్యూటర్ ఆపరేటర్ రాజేష్ అనేసి, వాని కింద అట్లే కమ్మరు, అట్లే ఉమేష్, వీళ్ళందరూ ఉన్నారు దీంట్లో. వీళ్ళందరూ ఉన్నారు. సెకండ్ ఆర్పీలు ఉన్నారు. ఆర్పీలో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో ఉన్నారు. పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ దీంట్లో పోలీసులు కూడా పీసీలు ఉన్నారు.
పోలీసులు
ఏంది
మచ్చ ఈ మన మెప్మాది ఆర్పీలు, అతను ఎవడు కంప్యూటర్ ఆపరేటర్ అందరూ చేరుకొని కంపౌండ్ చేసి పెట్టినారు.
వాళ్ళు ఉండని పుచ్చావు సార్, అట్లా అందరూ చూసి నేనే చూపిస్తున్నాను.
ఎవరికి చేస్తే వీళ్ళ డబ్బులు? అవును, ఇది డై యాప్, చచ్చిపోయే యాప్ ఇది. వాడు పేరు కూడా మంచి పేరు పెట్టినట్టున్నాడు. చెప్పలేదమ్మా, చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయినారు దీంట్లో, చాలా పెద్ద సిస్టమ్. అవునమ్మా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, చేస్తావా లేదంటే హయ్యర్ వాళ్ళ నోటీస్ పెడుతున్నా ఎవరికి? మీరేమన్నా వచ్చి అసలు ఏం జరుగుతుందో, ఇంత సీరియస్ ఇష్యూ జరిగితే మెప్మాలో మన ఇన్వాల్వ్మెంట్, మెప్మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కింద అసలు మీరు కాదమ్మా, ఒక నిమిషం వచ్చి కూర్చొని కనీసం ఏం జరిగిందని పిలిచి వాళ్ళకి నేను ఈరోజు వస్తూ ఉన్నాను, ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని కూర్చొని విచారించి ఏం జరిగిందన్నా తెలుసుకోవాలి కదా మీరు. మొత్తం ఇప్పుడు వాళ్ళు డిఎస్పి దగ్గర చేయడం అనేది ఒక ఆప్షన్ అమ్మా. ఇప్పుడు ఉండేది ఇన్వాల్వ్మెంట్ మెప్మా వాళ్ళది ఉందంటే మీరు సీరియస్గా పోవాలి కదా, అది కదా నేను అడిగేది. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ బాధ్యత ఏమి ఉండదు. మీ ఇన్వాల్వ్మెంట్ ఉండేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది కదా. కాయ్ యాప్ అదేడా? కాయ్ యాప్, టాయ్ టాయ్ దాంట్లో ఎవరు కట్టినారంట?
తాయ్ తాయ్ వాడే వదిలినారు, వీళ్ళే వదిలిండేది.
ఇప్పుడు మళ్ళా లింక్ వదులుతున్నారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా లింక్ వదులుతున్నారు.
అదే సెకండ్ లింక్ వదిలిన సెకండ్ ఇది క్లోజ్ అయిన వెంటనే అది
సెకండ్ లింక్ వదులుతున్నారు.
దాంట్లో కూడా కట్టినారా?
ఇచ్చిన. లేదు లేదు.
లేదన్నా, లేదన్నా, ఇంకా లేదు.
నేను కట్టలే,
దాంట్లో ఎవరు ఇంకా కట్టలేదా?
అది క్లోజ్ చేసినాము, దీంట్లో స్టార్ట్ చేయండి అని.
నేను కట్టలే, వేరే వాళ్ళు కట్టిండారు.
ఎక్కడో ఒక చోట డబ్బు అయితే వాడి వాడు ఎవడో పెట్టుకుని ఉంటాడు కదా, ఒకే దినం తినేయడు కదా మొత్తము.
మా నేనైతే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిరా అంటే మనీ రికవరీ ఏ రకంగా చేస్తారు, మీరు గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడికి డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అది రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగిందనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు ఉన్న వాళ్లకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరన్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా, మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి. మెప్మా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తా. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో ఏడుంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటకు. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమికి సరిపోతాడు ఈ కేసులకు? నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. నేను డీజీకే చెప్తానమ్మా, చెప్తాను. మీరు అసలు ముందు నాకు అర్థం కావడం లే, ఏడుగురు బాధితులు కూడా బయటకు రావడం లేదు. నేను అక్కడ విడ్డూరంగా ఉంది అది కదా, నేను అందుకే మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను. ఇప్పుడు నాకు అదే నేనేం చేయాలో నాకు అర్థం కాకుండా తనకలాడుతూ ఉండా. ఇప్పుడు 5 మంది 10 మంది వస్తే ఏం చేయాలి? అందుకే మీరు వచ్చి కరెక్ట్గా దాన్ని ఎంక్వైరీ చేసి అసలు నేనేం పని చేయాలనో చెప్పండి. ఉండా కదా. మీరు నాతో మాట్లాడేదానికంటే వాళ్ళతో మాట్లాడండి అమ్మా కూర్చొని అసలు ఏం జరిగిందో. ఇప్పుడు వాళ్ళకి రికవరీ కావాలి కదా, కనీసం మిగతా వాళ్ళు రాని వాళ్ళని వదిలే, ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకన్నా డబ్బులు వసూలు కావాలి కదా. రాని వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉండే వాళ్ళు ఇంట్లోనే ఉండిలే, మనకు నీకు వచ్చిన నష్టంలే నాకు వచ్చిన నష్టంలే. కడుపు నొప్పి ఎవరికి వచ్చిందో వాళ్ళదన్నా క్లియర్ చేయాలి కదా. నా దగ్గర ఉంది, నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినారు, దీంట్లో ఎవరెవరిది ఉండాదో వాళ్ళది క్లియర్ చేయించు. నేను నీకు మళ్ళీ పంపిస్తాను రాసి, ఇది క్లియర్ చేయించండి. మిగతా ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే ఎవడన్నా వస్తే మాట్లాడదాం, రాకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటట్టుగా అయితే నీకు నాకు పనిలే, సమస్య ఉండదు. అట్లా చేయము. అట్లా పలమనేరు పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ కొత్తగా ఒక డై యాప్ అనేటువంటి యాప్ ద్వారా డబ్బులు ఏ రకంగా మోసం జరిగిందనేది ఈరోజు బాధితులు కూడా చెప్పడం జరిగింది. బాధితుల నుంచి ఆ యొక్క యాప్ కార్యక్రమాలు కానీ ఏం జరుగుతున్నాయో వాటిని పైన డిఎస్పి గారికి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
నా అనుమానం ఏమిటంటే బాధితులు కూడా ధైర్యంగా వచ్చి చెప్పేటువంటి పరిస్థితి కనపడడంలే. నేను చూశాను ఈరోజు ఇంతమంది ఇంత కోట్ల రూపాయల డబ్బులు దాదాపు 30 కోట్ల దాకా ఈ ఊరిలోనే మోసం జరిగిందని చెప్తా ఉన్నారు. ఇంత మోసం జరిగిన తర్వాత ఆ బాధితుల నుంచి కూడా సరిగా బయటకు రానటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు వాళ్ళందరూ కూడా ధైర్యంగా వచ్చి చెప్పలేకపోతున్నారు అనేది నాకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి దానిపైన మెప్మా పీడీని వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసి వాస్తవం ఏం జరిగిందో తెలుసుకోమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ యొక్క ఇటువంటి యాప్లను దయచేసి పలమనేరు ఉండేటువంటి మనం కానీ పరిసర ప్రాంతాలు ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎక్కడ కానీ దేశంలోనే ప్రపంచంలోనే రూపాయికి 100 రూపాయలు అనేది అది జరగనటువంటి పని. ఎందుకంటే ఎక్కువగా కూడా ప్రజలను ముఖ్యంగా మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్లో ఉండేటువంటి వాళ్ళను మోసం చేయడానికి, వాళ్లకు ఆశ చూపించి మోసం చేయడం అనేది ఈ యాప్ల ద్వారా చేసేటువంటి పరిస్థితి. ఆ మోసం ఎందుకో ప్రతిసారి పలమనేరులోనే, గతంలో కూడా ఒకసారి ఇటువంటి మోసాలే ఇక్కడ జరిగాయి, 2 సార్లు ఇటువంటి మోసాలే ఈ పలమనేరులోనే కూడా గతంలో జరిగాయి. ఇప్పుడు కూడా ఇంకా దాని నుంచి మనం నేర్చుకోకుండా మళ్ళా మోసపోతూ ఉంటే ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దయచేసి ఇటువంటి యాప్లు నమ్మద్దండి. జరిగినటువంటి నష్టం ఏదైనా ఉంటే దాని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఏ రకంగా ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేయనివ్వండి. విచారణ చేసిన తర్వాత ఏ రకంగా బాధితులకు న్యాయం చేయాలని తర్వాత మనం నిర్ణయం తీసుకొని చేసే కార్యక్రమం చేద్దాం. నాకు కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన కూడా లేదు. నిజంగా ఉంటే సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా కూడా సైబర్ క్రైమ్ ద్వారా వాళ్ళు ఆ యాప్ ద్వారా వీళ్ళు కట్టినటువంటి డబ్బు అన్నీ ఆన్లైన్లో కూడా కట్టడం జరిగింది. ఆన్లైన్ నుంచి ఏ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది కూడా 5 నిమిషాల్లో బయట తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది ఏదైనా ఉంటే ఇమీడియట్గా వాళ్లకు ఎవరైతే నష్టపోయారో వాళ్లకు ఆ నష్టపరిహారం ఇమీడియట్గా కూడా చెల్లించమని చెప్పి డిమాండ్ చేస్తాను.
అడిగి పోవాలి. అన్న ఎంత ఈ పక్క వచ్చేయండి, ఎవరు ఉండరు. దయచేసి అంతా ఈ పక్క ఉండండి, కొంతసేపు ఉండండి.
ఆ పక్క వచ్చాను, పడత ఈ పక్క వచ్చే సూర్యుడు వస్తాను. నేను ఇట్లా వచ్చాను.
ఓ మీడియా అంతా వచ్చిందా? ఎవరు ముగ్గురు నలుగురు వచ్చినారు.
మీరు ఈ పక్క ఉంటే రండి మా.
ఆర్పీలు కొంతమంది ఉన్నారు. బాగుంది, నాకన్నా ఇచ్చింది. మీకు నిజంగా కరెక్ట్గా ఆవిడ ఒడ్డు కట్టింది బయట ఎత్తుకోమ ఎవడంటే వాడు నమ్మిస్తే నా ఎట్లటువంటి ఇక్కడ పెట్టుకొని నాకు ఇచ్చి ఒడ్డు కట్టి అంటే కట్టిండే. అంతేమో లిమిట్గా ఇస్తాం, అంత ఇస్తే ఇట్లా చేయాలి.
ఏం బాధితులు భయపడతా ఉన్నారా?
నా లేదు, నా భయపడలేదు, నా ధైర్యంగానే వచ్చినా అన్న,
బాగా బాగా
లే
భయపడలేదు.
బాగా.
100% ఏదో తేడా అయితే ఉంది.
భయపడలేదు నా, ధైర్యంగానే వచ్చినాం నా, పోవడానికి కదా వచ్చినాము, భయపడేది ఎందుకు?
చెప్పేది నువ్వు ఊరికి అట్లా మాట్లాడితే ఎట్లా వస్తుందో చూడాలి.
Don't
100% తేడా అయిపోయింది.
ఆర్టీలు సిఓలు వాళ్ళు
వీళ్ళను కూడా మేనేజ్ చేస్తారు, బాధితులు ఎవరైతే వాళ్ళని కూడా మేనేజ్ చేస్తారు.
అవును, వీళ్ళకి
నిజంగా ఒకటి, నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంది, అందరికీ సమస్య ఉందంటే మనమేమైనా ఇంటర్ఫీర్ కావచ్చు. ఇప్పుడు సమస్య అనేది చెప్పుకోలేదని కూడా బయట రాకపోతే మనం ఏమని పోయి వాళ్ళతో మాట్లాడగలం?
ఫస్ట్ డిఎస్పీ గారు కూడా అదే చెప్పారు. ఫస్ట్ కంప్లైంట్ అంటే కంప్లైంట్ ఇచ్చే కూడా క్లాస్ దాంట్లో కూడా అడ్రస్ సరిగ్గా పెట్టుకుంటారు. సీఏ కూడా బాధపడినారు. కనీసం వీళ్ళు ముందుకు వచ్చి కంప్లైంట్ సరిగ్గా ఇవ్వకపోతున్నారు.
ఏదో తేడా ఉంది, చెక్ చేసుకో. మనం ఏం చేయాలన్నా సడన్ యాక్షన్ అయితే తీసుకోవాలి.
సార్, ఇది ఒక యాప్ అనేసి గూగుల్ ద్వారా వాళ్ళు మనకి లింక్ పంపించారు సార్.
నాకు సబ్జెక్ట్ తెలుసు, నాకు సబ్జెక్ట్ తెలుసు, నాకు చెప్పాలి.
చెప్పినాం
ఎడ్యుకేటెడ్స్ దీనికి టీడీఎస్ కట్ అవుతుంది అనేసి అని చెప్పి అట్లా చెప్పారు.
ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ అవుతుంది అని చెప్పి.
అన్ఎడ్యుకేటెడ్స్ డ్వాక్రా వాళ్ళ ద్వారా రిలేట్ అయిపోయినారు అన్ఎడ్యుకేటెడ్స్.
వీళ్ళు ఏమంటున్నారు ఇక్కడ చూడన్నా, మళ్ళీ ఆర్పీలు ఫోన్ చేసి మా పేర్లు ఎత్తి మా బయట ఎత్తి మళ్ళీ భయపడిస్తున్నారు.
సో కొంతమంది ప్రిస్టేజ్ వల్ల రాలేదు అనుకుంటున్నాను సార్, పరువు పోతుందని రాలేదు. మేము పెట్టేది కాకుండా మా ఇంట్లో వాళ్ళు, మా బ్రదరు, మా సిస్టర్, మా మదర్ వాళ్ళు కూడా పెట్టించేస్తున్నాం సార్.
ఇప్పుడు దానికి ఎప్పుడు చేంజ్ చేస్తాడు? నువ్వు చెప్పేదానికి నీ ప్రశ్నకి సమాధానం అయితే నా దగ్గర లేదు.
అందువల్ల
జరిగింది, కనీసం మోసం జరిగిందని చెప్పుకునే పరిస్థితి కూడా లేకపోతే దాన్ని ఎట్లా ఎవరు దానిపైన?
అవును సార్.
ఇప్పుడు మామూలు విషయం కాదు కదా, ఈ ఊర్లో చిన్న సబ్జెక్ట్ కాదు ఇది, చాలా పెద్ద మోసం జరిగింది. ఇంత మోసం జరిగితే కనీసం చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేకపోతే ఎట్లా? దీనిపైన మేమే రకంగా రియాక్ట్ కావాలా? రేపు మీరే రకంగా మిగతా వాళ్ళు రియాక్ట్ అవుతారు. రేపు ఏదైనా మేము దానిపైన యాక్షన్ తీసుకొని మేము ముందు పోయి పడి చేస్తే మళ్ళీ వాళ్ళు ఎట్లా పోతారు, ఎవరితో ఉంటారు? దానివల్ల మనకు వచ్చిన ఇబ్బంది వేరే రకంగా వస్తే సమస్య వస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా బాధితులైన వాళ్ళు ఓపెన్ కావాలి కదా.
బయట రావాలి,
ఓపెన్గా స్ట్రాంగ్గా కూడా ఉండాలి.
స్ట్రాంగ్గా ఉంటే మీకు ఎక్కడో న్యాయం చేసేదానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. అంటే వాళ్ళు ఏమన్నా మీకు తిరిగి డబ్బులు ఇచ్చేసి తీసేసుకోవచ్చు.
సార్ లేదు సార్, అట్లేం కాదు సార్.
కాదమ్మా, నేను చెప్పేది ఇప్పుడు మీరు వచ్చిన 10 మంది కదా కాదు నేను మాట్లాడతాను. మిగతా వాళ్ళకి ఏమన్నా మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పి పాసిఫై చేసింటేనే కదా వాళ్ళు
రాకుండా ఉండిపోయినారు.
అవును
రాకుండా ఉంటారు.
కొంతమందిని బెదిరించినారు కూడా సార్ ఫోన్లు చేసి.
అట్లా బెదిరించి ఇంట్లో నుంచి రాకపోతే ఎవరు ఏం చేయలేం కదమ్మా.
ఒకటి అర్థం చేసుకో, బెదిరించినారని భయపడి ఇప్పుడు ఇంట్లో ఉండడానికి ఏముంది? ఎవరు ప్రభుత్వం లేదు, నేను ఉండా ఇక్కడ, గవర్నమెంట్ ఉంది, మొత్తం సిస్టమ్ అంతా మీకేం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంకా ఇంతకుముందు బెదిరించినారంటే ఇంటిని గవర్నమెంట్ మారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి నేను ఈడికి వచ్చిన తర్వాత ఇంకా బెదిరించినారని చెప్తే అది మనల్ని మనం మోసం చేసుకున్నట్టే.
సార్ ఆర్పీలు సార్
నిన్న ఆర్పి బెదిరించిన కూడా మేము ధైర్యంగా ముందరకు వచ్చినాంనా.
నిన్న బెదిరించింది సార్. మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోయి కూర్చొని ఉంటే అడుగుదామనేసి మమ్మల్ని బెదిరించినారు సార్.
మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర భయపడిచ్చినారు మమ్మల్ని ఉండకూడదు అనేసి.
ఎందుకు మీరు ఇక్కడికంతా వస్తారు, ఈడేం బిగ్ పని అని బెదిరిస్తే కూడా మేము భయపడకుండా మేము అన్న దగ్గరికి
అయినా మేము భయపడకుండా ధైర్యంగా వచ్చేసినాంనా.
మీరు వచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, మీరు వచ్చిన వాళ్ళు 10
పోతాము అని చెప్పి భయపడకుండా వచ్చినాం సార్.
రాని వాళ్ళ గురించి, రాని వాళ్ళ గురించి చెప్తారు.
మంది గురించి నేను మాట్లాడుతున్నా, మీరు అర్థం చేసుకోవాలి నేనేం మాట్లాడుతున్నాను.
మనం వచ్చినాం సరే, వాళ్ళు
అర్థమవుతా ఉందన్నా.
మీరు మీ సైడ్ నుంచి నాకు సబ్జెక్ట్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయొద్దండి.
నష్టపోయిన బాధితులు ఉండారు కదా, వాళ్ళు రావచ్చు కదా, ఎందుకు రాలేదు కారణం వాళ్ళు అడుగుతాడు సార్.
నాకు ఏం జరిగిందనే దానిపైన నాకు పూర్తి అవగాహన ఉంది.
వాళ్ళు ఎందుకు రావడం లేదు?
దానికి మీకు న్యాయం జరగాలంటే ఎట్లా చేయాలనే దానిపైనే మనం ఆలోచించాలి. ఎట్లా చేయాలనే దానికి కనీసం మీ సైడ్ నుంచి ఎవరు నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోలేని ఇంతమంది ఇన్ని కోట్ల రూపాయలు జరిగితే కనీసం మీరు 10 మందో 5 మందో వస్తే అసలు ఏం జరిగిందని మనము అసలు ఎక్స్పెక్ట్ చేస్తాము? అంటే మిగతా వాళ్ళు డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఎందుకు బయట రాలేకుండా పోతూ ఉన్నారు? వాళ్ళకేమైనా డబ్బు మోసం చేసినాడు తిరిగి నీకు డబ్బు ఇచ్చేస్తాంలే, మీరు ఎవరు పోవద్దండి అని చెప్తేనే ఆగింటారేమో అనేది ఒక అనుమానం కూడా ఉంది. అందువల్ల అదేమన్నా చెప్పింటే మీరు డబ్బు వాళ్ళే తిరిగి ఇచ్చేసేటట్టుగా ఉంటే ఈ సమస్య ఆడికి సాల్వ్ అయిపోతుంది కదా, జరిగిన నష్టం క్లియర్ అవుతుంది కదా.
అవును అవును.
అన్న నిన్న కూడా ఈ విషయం పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిందినా. కొంతమంది ఆర్పీలు ఫోన్ చేస్తున్నారు, మాకు అమౌంట్ ప్లే చేస్తామనేసి, మేము వెళ్ళిపోతామనేసి సగం సగం మంది నిన్న పొద్దుబుక్లో మేము ఆఫీస్లోనే ఉన్నాము.
అట్లయితే కొన్ని రోజులు వెయిట్ చేయండి అమ్మా, చూద్దాము.
కొంతమంది వెళ్ళిపోయినారు.
ఒకవేళ మీకేమైనా డబ్బులు ఓపికగా వెయిట్ చేయండి.
ఒకవేళ మీకు కూడా ఇస్తారో ఏమో.
అందరూ చెప్పట్లేదు సార్, ఎవరో ఉండేవాళ్ళు,
మా ఆర్పీలు ఫోన్ చేస్తున్నారు, రెస్పాన్స్ కావడం లేదన్నా మాకు.
ఎవరు కొందరు చెప్పినారు, అందరికి చెప్పలేదు.
ఫోన్లు 100 సార్లు చేస్తే కనీసం ఒక్కసారి ఫోన్ ఎత్తి కూడా మాకు
ఎన్నిసార్లు అన్నా ఒక్కసారి కూడా రిప్లై ఇవ్వడం
ఇద్దరు
రెస్పాన్స్ ఇవ్వడం లేదు సార్.
లేదు.
ఆర్పీలు ఆ విధంగా చెప్పినట్టుండారు.
పర్సనల్ సబ్జెక్ట్ అయితే నేను మీతో చెప్పగలను.
వాళ్ళకి ఎత్తినారేమో ఇదైందేమో.
ఇది మొత్తానికి సంబంధించిందమ్మా, ఇది మొత్తానికి సంబంధించిన సబ్జెక్ట్. ఒక పలమనేరే కాదు, పుంగనూరులోనే మోసం జరిగింది, అన్ని చోట్ల చుట్టుపక్కల ఉండే పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించి ఉండదు. ఇది చాలా పెద్ద మోసం జరిగింది. కనీసం ఇంత మోసం జరిగి ఇన్ని కోట్ల రూపాయలు, 1 కోటి 2 కోట్లు కాదు కదా, దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు దాదాపు మోసం జరిగింది. 30 కోట్ల రూపాయలు ఇక్కడ పోగొట్టుకున్నటువంటి మధ్యతరగతి ప్రజానీకం కదా మొత్తం. ఎవరు డబ్బు ఉండేవాడు కాదు, అంత మధ్యతరగతి, below middle class, below middle class. మీ సైడ్ నుంచి ఆక్రోశం లేకుండా, కసి లేకుండా, డబ్బు పోయిందని బాధ లేకుండా ఉంటే ఎట్లా అనేది నాకు అర్థం కావడం. అక్కడ నాకు అర్థం కాకుండానే ఆలోచిస్తూ ఉన్నాను.
సార్ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండానే కట్టిండారు సార్ ఇంట్లో, అందుకని సగం మంది రావడం
ఇంకంతకంటే ఏం లేదు.
చాలా మంది బయట పడలేదు సార్ ఫ్యామిలీస్.
లేదు సార్. ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా 15,000, 20,000, 40,000 ఇట్లాంటిది ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా కట్టుకున్నారు సార్.
ఇప్పుడు తెలియకుండా కట్టుకొని ఇంట్లో ఉంటే మంత్రదండం
అదే సార్ సగం ప్రాబ్లం, అదే సార్, అదే సార్ సగం ప్రాబ్లం అదే
కాదు కదా, దానికి ఎట్లా
వాళ్ళు ఏమంటే మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు సార్, మీ తరఫున కట్టినాము మీరే పోండి.
మేము వచ్చిన వాళ్ళకన్నా మాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
చూద్దామ్మా, వాళ్ళు మిగతా వాళ్ళకి అసలు ఏం జరుగుతా ఉందో తెలుసుకోవాలి కదా అంటున్నా. ఈలో ఇంత జరిగితే రోడ్డు పైకి వచ్చేస్తున్నారు ఇప్పటికే.
ఆల్రెడీ మేము ఇద్దరం రోడ్డు పైకి వచ్చేస్తున్నాం సార్.
మీరిద్దరు రోడ్డు
నీ పాసుకులా నువ్వు కాదమ్మా.
మీ గురించి కాదు నేను చెప్తాను, ఇది అందరి గురించి.
నువ్వు ఎంతసేపు నీ గురించే చెప్తావా?
అన్నగారి మాటలు అర్థం చేసుకోండి.
నువ్వే కట్టించినావా?
కాదు తల్లి,
మరి నువ్వు ఎందుకు మొత్తం నీ మీద
ఇప్పుడు అన్న ఏం చెప్తాను ఒకసారి దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కువ మంది ప్రతినిత్యము ప్రజలకు మోసం జరగకూడదు ఉద్దేశంతో మమ్మల్ని అన్న వచ్చిందని యాక్టివ్ చేపించినారు. ఇన్ని వేల మంది రాలేదు. మీరు వచ్చి ఇప్పుడు నిన్న డిఎస్పీ దగ్గర ఎంతమంది వచ్చినారు? ఓ దాదాపు 150 మంది ఏడుకు వచ్చి వాడికి 10-20 మంది ఉన్నారు. ఇది ఏదో
ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఏం జరుగుతా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం అంటాడు.
అన్నగారు ఉద్దేశం ఏ ఒక్కరికి అన్యాయం జరుగుతున్నదే ప్రధాన ఉద్దేశము, అది ఆలోచన చేసుకోండి.
వాళ్ళకి నిజంగా నొప్పి జరిగిందంటే బయటకు వస్తాడు కదా. నొప్పి జరగకుండా ఉంటే నువ్వు పోయి నీకేం జరిగింది ఏం జరిగింది అని పోయి ఇంట్లో పోయి మనం అడగలేం కదా.
అడగలేము.
వెయిట్ చేద్దామా, వెయిట్ చేయండి చూద్దాం మీకు మళ్ళీ ఏం జరుగుతుందో చూసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చేద్దాం.
అన్ని కొట్టేసినట్లే లెక్క ప్రకారం తేలుతాం. డిఎస్పీ సార్ కూడా దానిపైన మీరు కేసు కట్టేయండి అట్లని చెప్పి నిన్న సిఐ సార్ కూడా టోటల్గా అన్ని ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళు లాగుతూ ఉన్నారు.
బయటికి రావట్లేదు,
బయట రాలేదు,
అదే నాకు అర్థం కాదు,
వాళ్ళు రావట్లేదు. దాంట్లో కూడా లేడీస్ కొంతమంది మేము రికార్డ్ చేసేటప్పుడు మాకే రివర్స్ అయినారు. ఏమని అంటే మాకు తీయద్దండి, మేము ఇళ్లలో తెలియకుండా వేసినాము, తెలియకుండా వేస్తున్నారంటే ఇప్పుడు తెలియకుండా ఎట్లా వస్తుంది అది? వాళ్ళు పోలీసులు దగ్గర పోతే వస్తుందా, అట్లా వస్తుందా, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు?
అంటే వాళ్ళు బయటే చెప్పుకోలేకపోతే నీకు నష్టం ఎక్కడ తప్పు జరిగిందో మనం తెలుసుకోలేకపోతే
3 రోజుల నుంచి కూడా ఈ అక్క ఒకటే మీడియాలో వస్తా ఉంది. 3 రోజుల నుంచి కూడా
ఆమె ధైర్యంగా ఉంది, వస్తా ఉంది.
మిగతా ఎవరు అంత
సార్ ఇంట్లో పరిస్థితి అట్లా అయిపోయింది సార్. మా ఆయన అయితే
ఇంట్లో నుంచి కూడా వాళ్ళ ఇంట్లో నుంచి కూడా తరిమేసినారంట.
పేర్లు మాత్రం రాసి
బ్యాగ్ ఎత్తుకుని వచ్చేసింది ఆయమ్మ, బయట వచ్చేసింది.
బయటకు
ఆయమ్మ ఇప్పుడు ఆయమ్మ బాధ మీతో చెప్పుకోవాలనేసి
నాకు ఇద్దరు పిల్లలు సార్.
వాళ్ళు వచ్చి మీతో వచ్చి ఆ బాధ చెప్తున్నారు వాళ్ళు.
నాకు అర్థమైంది,
అది చెప్తున్నారు.
ఆపిల్ చెప్తాను మేము వేసినామంటాం కానీ వాళ్ళు బయటికి రావట్లే, వీళ్ళు వాళ్ళ దగ్గర పోవట్లేదు.
పోయినా
మాట్లాడతాం.
ఎన్నిసార్లు ఫోన్ చేసి టార్చర్ పెడతాను గ్రూప్ లో, మమ్మల్ని కట్టండి కట్టండి 2-3 నెలలు.
కనీసం ఆ లింక్స్ ఎలా ఓపెన్ చేయాలో కూడా మాకు
అనుకోకుండా ఈ మంత్ ఈ నెలలో పెట్టిన దానికి ఎక్కడా లేకుండా మునిగిపోయినాం.
ఆర్పీకి పై స్థాయి వాళ్ళు చేశారు అనేసి చెప్తున్నారు సార్.
ఇప్పుడు అతను ఒకడే బాధితుడు అతను ఒక్కడే బాధితుడు అని చెప్పి చెప్తాను. మెయిన్ అతను.
ముద్దాయి
రాజేష్ అనే అబ్బాయి,
వాడు బాధితుడు ఎట్లా బాధ
రాజేష్ అనే అబ్బాయి దీంట్లో చెప్పిండేది సార్, మున్సిపల్ ఆఫీస్లో మీటింగులు పెట్టి చెప్పుండేది. వాళ్ళు అది నమ్మేసి ఆర్పీలు అందరూ కలిసి వాళ్ళు మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మీరు చేరండి, మీకు డబ్బులు వస్తుంది, మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి, నేను నా దగ్గర డబ్బులు లేదంటే కూడా ఎక్కడో ఒక దగ్గర తెచ్చిపెట్టు, 2-3 ఒక వారంలో వచ్చేస్తుంది కదా నీకు అమౌంట్, ఆ అమౌంట్ అప్పు తీరిపోతుంది, నీకు లాభం వస్తుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు నీ లైఫ్లో అని చెప్పి కనీసం నా చెవుల్లో ఉండేటివి అన్నీ అమ్మేసి పెట్టి ఇచ్చినాను సార్. నేను ఎత్తుకొచ్చి పెడితే ఇప్పుడు ఆమెను అడిగితే నేను పెట్టమన్నానా అనేసి అంటే కొట్టేకొచ్చిన మాదిరి మాట్లాడుతాను సార్
మోసం
ఏమి దౌర్జన్యంగా మాట్లాడుతుందా ఆర్పి విమల, ఎక్కువ మాట్లాడుతుంది ఆర్పి విమలనే రోప్ ఎక్కువ చేస్తుంది నా మా మీద.
నన్ను. ఇప్పుడు నన్ను అయితే మా ఆయన ఇంట్లో ఉండి తోసేస్తున్నాడు సార్ బయట. ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకొని బయటకు వచ్చేస్తున్నాను సార్ నేను. నైట్ అంతా గొడవ పట్టుకొని కొట్టేసి నన్నంతా బయట
మార్నింగ్ అయితే డిస్ట్రిక్ట్ డిపిఓ మేడం గారికి ఫోన్ చేశాను. చేస్తే ఆమె మండే వచ్చి మేము ఒక 8 మెంబర్స్ని పంపిస్తాం ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తాం, మేము పంపించి ఎంక్వైరీ చేపిస్తాం.
లేదులే నువ్వు నెట్టులా
అట్లే ఉన్నారు సార్ చాలా మంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే
2 కోట్ల వరకు 300 రూపాయలు ఇచ్చి 2 కోట్ల వరకు ప్యాకేజ్ అయ్యేది. అది 300 వేసుకుంటే 60 రూపాయలు 2 రోజులకి, ఇట్లా డబుల్ 40,000 వేసుకుంటే 80,000, ఇట్లా చెప్పి చెప్పి అందరూ దీంట్లో ఇన్వెస్ట్ అయిపోయినారు. మెయిన్ ఇక్కడ నమ్మింది ఎందుకురా నమ్మినారంటే ప్రజెంట్ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాడు మెయిన్ కంప్యూటర్ ఆపరేటర్ రాజేష్ అనేసి, వాని కింద అట్లే కమ్మరు, అట్లే ఉమేష్, వీళ్ళందరూ ఉన్నారు దీంట్లో. వీళ్ళందరూ ఉన్నారు. సెకండ్ ఆర్పీలు ఉన్నారు. ఆర్పీలో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ దీంట్లో పోలీసులు కూడా ఆఫీసులు ఉన్నారు, ఎవ్రీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు,
పోలీసులు
బయట రాలేదు వాళ్ళు, బయట
టీచర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు. చేరినారు కాబట్టి ఇంక అందరూ ఉన్నారు కాబట్టి ఒక ధైర్యంతో మనూరు వాళ్ళు కదా అని చెప్పేసి ఒక ధైర్యంతో నమ్ముకుంటూ వేసినాం అనమాట. అందరూ ప్రతి ఒక్కరు వేసినారు, ఒకరు కూడా మిస్ అయింది దీంట్లో ఏమి లేదు.
సుమారు ఎన్ని వేల మంది ఉంటారు పలమనేరులో?
సుమారు అమ్మ కనీసం అంటే పలమనేరులో 5,000 పైన ఉన్నారు, 5,000 పైన ఉన్నారు.
5,000 మంది పైన ఉండారు, పైన ఉంటారు, 5,000 మంది పైన ఉండరు.
5,000 మందికి పైనే,
సౌండే లేదు, 5 మంది రాలేదు.
సౌండ్ లే
5,000 మందికి పైనే ఉన్నారు సార్. కానీ కొంతమంది బాధితులు బయటకు వచ్చే
నాకు కూడా చెప్పినారనేసి నేను
దీనిపైన
భయపడతా ఉన్నారు సార్.
ఏమన్నా
తెలుస్తుంది మొత్తం.
ఇంట్లో తెలిస్తే గొడవలు జరుగుతున్నాయి
అన్నా ఉన్నాను, నాకు కూడా చెప్పినారనేసి నేను నా బండి కుదరపెట్టి చేసుకుని వచ్చి పెట్టినా. నా బండి టూలరు కుదరపెట్టి చేసుకుని వచ్చి పెట్టినా.
ఏం చదివినావు?
నేను 7వ క్లాస్ ఎక్కువ నా చదువుకుంటే అట్లా నాకు తెలుసుకుంటాను. మీడియా
ఇదే నీది నువ్వు ఇంకా సరేనా?
అన్యాయంగా నిజంగా అది ఎట్లా నమ్ముతారు? కాదు కాదు పడదా ఎట్లా రూపాయికి 2 రూపాయలు ఇచ్చేస్తాడు? నాకు అర్థం కాలేదు, ఇంపాసిబుల్ కదా.
సార్. ఇంకొకటి చెప్పినారు సార్.
మా ఎప్పుడు నమ్మదన్నమ్మా, ఇది 4వ సారి 5వ సారి మనకు జరిగింది.
సార్ ఇంకొకటి చెప్పినారు సార్ వాళ్ళు.
దానికి దంతా చెప్పినారనేసి
ఆ?
లేదు. మొత్తం వచ్చి బ్యాంక్లో కట్టి మీరు ఇది చేయండి, మీ ఫోన్ నుంచి మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము అన్నారు.
చేతికి క్యాష్ ఇస్తే కూడా
క్యాష్ మాత్రం తీసుకోలేదు.
ఇక్కడే మీరు నమ్మిండి.
అదే ఈ ట్యాక్స్ తీసి ఈ ఇది చేసిన దానివల్ల నమ్మింది అందరూ.
వేసిండేది ఫోన్పే రూపంలో ఏం లేదు, లిస్ట్ అంతా ఉన్నాయి మా దగ్గర
కాదమ్మా, ఎక్కడ కూడా వాడేముంది క్యాష్ అమ్మా, వాడి నుంచి అకౌంట్లో ఒక నిమిషంలో ఇంకొక అకౌంట్ మార్చుకుంటాడు, క్యాష్ చేసుకుని వెళ్ళిపోతాడు కదా.
అంతా.
కానీ డబ్బులు వచ్చేసంటే.